Koo Koo TV.
ఒకూర్లో సురేష్ ఇంకా హరిలాల్ అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవాళ్లు. వాళ్ళిద్దరూ ఇరుగు పొరుగువాళ్లు. వాళ్ళిద్దరి ఇళ్ళు ఎదురెదురుగా ఉంటాయి. హరిలాల్ తన పొరుగింటి సురేష్ కంటే ఎక్కువ ధనవంతుడు. సురేష్ ఒక పొలానికి యజమానైతే హరిలాల్ దగ్గర బోలెడన్ని పొలాలు ఉంటాయి. హరిలాల్ భార్య విమల అలాగే తన 20 ఏళ్ల కూతురు రుక్మణి హరిలాల్ వల్ల చాలా సంతోషంగా ఉంటారు.
విమల, త్వరగా వెళ్ళి నా కోసం టీ తీసుకురా. ఇవాళ నాకొక చాలా ముఖ్యమైన పని ఒకటుంది. నేను బయటికి వెళ్ళాలి.
ఇవాళ్ల ఉదయాన్నే మీకు అంత ముఖ్యమైన పని ఏం గుర్తొచ్చిందండి? మీరు టిఫిన్ కూడా చెయ్యకుండానే ఒక కప్పు టీ తాగి వెళ్ళిపోతానంటున్నారు.
నీకు తెలుసు కదా విమల, ఈ మధ్యకాలంలో పని చాలా ఎక్కువగా అయిపోయింది. మనం ఈసారి 2 రెట్లు పంటలు పండించాలి. అందుకని నేను స్వయంగా పొలాల దగ్గరే ఉండాల్సొస్తుంది.
ఇంకా ఎంత కష్టపడతారు మీరు? కాస్త మీ గురించి కూడా పట్టించుకోండి. మీ ఆరోగ్యం గురించి కాస్త ఆలోచించండి. మీరు ఇంత కష్టపడితే మీ ఆరోగ్యాన్ని పట్టించుకోలేరు. మీరు అనారోగ్యం పాలవుతారండి.
విమల, నేను నా కోసం కష్టపడటం లేదు. ఈ ఊరిలోని పేదవాళ్ల కోసం కష్టపడుతున్నాను. వాళ్ళు 2 పూట్ల కడుపు నిండా తినడానికి కూడా కష్టపడుతున్నారు.
నాకు తెలుసండి, మీరు సంపాదించిన సంపాదనలో చాలా వరకు పేదలకు దానం చేస్తున్నారు.
మన ఊర్లోని జుగియా బాబాయ్ కూతురికి నెల రోజుల్లో పెళ్లి ఉంది. మొన్న జుగియా బాబాయ్ నా దగ్గరకొచ్చారు సాయం అడగడానికి.
మీరు ఎప్పుడైనా ఎవరికైనా సాయం చేయడం కుదరదని చెప్పారా ఏంటి?
నీ ప్రశ్నకు సమాధానం ఇదే. నేను కష్టపడకపోతే ఎదుటి వాళ్లకు నేను ఎలా సాయం చేయగలను?
ఆ మాట చెప్పి హరిలాల్ తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు.
ఎలా ఉన్నారు జుగియా బాబాయ్? అంతా బాగానే కదా? అంతా దేవుడి దయ హరిలాల్. నాకు తెలిసి సర్పంచ్ గారితో కూడా మీరు మీ కూతురు పెళ్లి గురించే మాట్లాడుతున్నట్లున్నారు.
హరిలాల్ మాటలు విని జుగియా బాబాయ్ కాస్త ఆశ్చర్యానికి గురవుతాడు.
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు హరిలాల్. జుగియా బాబాయ్ ఏమంటున్నారంటే, ఇప్పుడు తన పరిస్థితి చాలా దారుణంగా ఉందట. తన కూతురి పెళ్లి నెత్తిమీదుంది. ఆయనకి సాయం కావాలట. ఊరి సర్పంచ్ కావడం వల్ల ఇది నా బాధ్యత. నేను తనకు సాయం చేయాలి. మీరు జుగియా బాబాయికి ఎలా సాయం చేయగలరు సర్పంచ్ గారు? ఇందులో ఆలోచించడానికేముంది? ఊరికి సంబంధించిన ప్రతి వ్యక్తి కొంచెం కొంచెం ధనం జుగియా బాబాయికి ఇస్తే ఆయన కూతురి వివాహం చక్కగా జరిగిపోతుంది. ఆ అవసరం ఏమీ లేదు సర్పంచ్ గారు. జుగియా బాబాయ్ కూతురి పెళ్లికి నేను 5 లక్షల రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను.
హరిలాల్ మాటలు విన్నాక సర్పంచ్ కళ్లల్లో హరిలాల్ పట్ల గౌరవప్రదమైన భావన కలుగుతుంది.
నేను నీ నుండి ఇదే ఆశించాను హరిలాల్. నీకంటే గొప్ప వ్యక్తిని నేను ఇంతవరకు చూడనేలేదు హరిలాల్. అసలు ఇంత డబ్బుని ఎవరైనా సాయంగా ఎవరైనా ఎవరికైనా ఇస్తారా? నిజానికి నేను జుగియా బాబాయిని మీ దగ్గర నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నేను ఆయనకు మాటిచ్చాను, నేను ఆయన కూతురి పెళ్లి విషయంలో తప్పకుండా సాయం చేస్తాను అని. నన్ను క్షమించు బాబు, కానీ నేను నీ నుండి ఇంత ఆశించలేదు. నువ్వు నాకు ఇంత డబ్బు ఇస్తావని నేను అస్సలు ఊహించలేదు.
హరిలాల్, జుగియా బాబాయ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. సర్పంచ్ వెళ్లబోతూ ఉండగా అంతలో ఊరికి చెందిన ఒక వ్యక్తి సీతారాం సర్పంచ్ దగ్గరికి వచ్చి,
ఏంటి, ఎలా ఉన్నారు సర్పంచ్ గారు? నేనైతే బాగానే ఉన్నాను సీతారాం. కానీ నువ్వింత హడావుడిగా ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇప్పుడు నన్ను ఏమని చెప్పమంటారు మీకు? నా భార్య కాలి వైద్యానికి నాకు చాలా డబ్బులు ఖర్చయిపోయాయి. ఆ తర్వాత కూడా తన కాలు నయం అవ్వలేదు. డాక్టర్ తన కాలికి ఆపరేషన్ చేయాలన్నారు. దాని గురించే నేను హరిలాల్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. ఈ ఊర్లో హరిలాల్ మాత్రమే కదా కళ్ళు మూసుకుని దానం చేస్తారు. నా ఉద్దేశం ప్రకారం నువ్వు హరిలాల్ దగ్గర కాదు, అతని పొరుగింటి వ్యక్తి సురేష్ దగ్గరకు వెళ్ళు. చూడ్డానికి అతను మంచి వ్యక్తిలా అనిపిస్తున్నాడు. అతను నీకు సాయం చేస్తాడేమో. కానీ మీరు నన్ను హరిలాల్ దగ్గరికి ఎందుకు వెళ్ళొద్దంటున్నారు? నేను వెళ్ళొద్దంటలేదు సీతారాం. నిజానికి విషయం ఏంటంటే హరిలాల్ జుబియా బాబాయ్ కూతురు పెళ్లికి 5 లక్షల రూపాయలు దానం ఇస్తాను అనుకున్నాడు. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి తన భారాన్ని రెట్టింపు చేయకు. మీరు చెప్పిందైతే నిజమే.
ఆ మాట చెప్పి సీతారాం సురేష్ ఇంటికి వెళ్తాడు. సురేష్ తన భార్యతో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటాడు.
సీతారాం గారు, ఎలా ఉన్నారు మీరు? అంతా బానే ఉంది కదా? మీ మొహం ఎందుకు అంత వాడిపోయినట్లుగా ఉంది? ఇప్పుడు నన్ను ఏం చెప్పమంటారు సురేష్? నిజానికి నేను సాయం అడగడానికి హరిలాల్ దగ్గరికి వెళ్దామనుకున్నాను. కానీ దారిలో సర్పంచ్ గారు చెప్పారు, హరిలాల్ జుగియా బాబాయ్ కూతురు పెళ్లికి 5 లక్షల రూపాయలు దానం ఇస్తానని చెప్పారట. ఆయన నాతో ఏమన్నారంటే, నువ్వు నాకు సాయం చేస్తారు అని. తప్పకుండా. ఏంటి నీ సమస్య చెప్పు. నీకు తెలుసు కదా, నా భార్య కాలి వైద్యానికి ఎంతో డబ్బు ఖర్చయ్యింది. నేను రోడ్డును పడ్డాను. డాక్టర్ గారు నా భార్య కాలికి ఆపరేషన్ చేయాలన్నారు. దానికోసం నాకు 10,000 వెంటనే కావాలి.
సీతారాం మాటలు విని సురేష్ ఆలోచనలో పడతాడు. తను తన భార్య వైపు చూస్తాడు. మీకు ఎంత వీలవుతుందో మీరు అంత సాయం చెయ్యండి. మీరు కూడా హరిలాల్లాగా దానం చెయ్యాల్సిన అవసరం ఏమీ లేదు. సురేష్ 1000 రూపాయలు తీసి సీతారాం చేతిలో పెడతాడు.
నన్ను క్షమించు సీతారాం, నేను కేవలం ఇంతే సాయం చేయగలను. కేవలం 1000 రూపాయలా? సీతారాం, నేను హరిలాల్లాగా ధనవంతుణ్ణి కాదు. అలాగని మరీ అంత పేదవాణ్ణి కూడా కాదు. కానీ నేను కూడా నా కుటుంబాన్ని పోషించుకోవాలి కదా. నా కూతురు స్కూల్లో చదువుతుంది. నేను తన స్కూల్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనిషికి జీవితంలో చాలా అవసరాలు, ఖర్చులుంటాయి. ఇంతకంటే నేను మీకు ఎక్కువ సాయం చేయలేను.
సీతారాం మొహం వేళ్లాడేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. దారిలో తనకి ఊరి సర్పంచ్ కనిపిస్తారు.
ఏంటి, ఏమైంది సీతారాం? నీ మొహం ఎందుకంత దిగులుగా ఉంది? ఇప్పుడు నేను మీకు ఏం చెప్పమంటారు సర్పంచ్ గారు? మీరు చెప్పినందువల్ల నేను సురేష్ దగ్గరికి వెళ్ళాను. నేను కూడా మీలాగే అనుకున్నాను, సురేష్ నాకు పూర్తిగా సాయం చేస్తారు అని. కానీ తను నాకు కేవలం 1000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. నాకు ఆ సురేష్ను చూస్తే జాలి కలుగుతుంది. తన పొరుగింటి హరిలాల్ను చూడు, అతను దానం చేయడానికి ఏమాత్రం ఆలోచించడు. కానీ ఇతను మాత్రం ఒట్టి పిసినగొట్టులాగున్నాడు. అలాంటి వాళ్ల దగ్గర డబ్బు అసలు నిలవదు. నువ్వు హరిలాల్ దగ్గరికే వెళ్ళు. అతను 5 లక్షల రూపాయలు దానం ఇవ్వగలిగినప్పుడు నీకోసం ఎంతో కొంత డబ్బు అయితే సాయం చేస్తాడు.
అక్కడ సురేష్ భార్య సురేష్తో, నిన్న పట్నం నుంచి కొంతమంది అనాథాశ్రమం వాళ్లు వచ్చారు. వాళ్ళేమన్నారంటే హరిలాల్ అనాథాశ్రమం వాళ్లకి 10 లక్షల చెక్కు ఇచ్చారట.
మరి నువ్వెంత ఇచ్చావు?
మీరు నాకు 500 ఇచ్చి వెళ్లారు కదా, నేను అదే 500 వాళ్లకిచ్చాను.
అయితే అనాథాశ్రమం వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమంటారండి, మొహం మాడ్చుకుని వెళ్ళిపోయారు. బయటికైతే ఏమీ అనలేదు. కాని నాకు పూర్తి నమ్మకం ఉంది, మనసులో తప్పకుండా మనల్ని తిట్టుకునే వెళ్ళుంటారు.
అసలు ఈ కాలం మనుషులకి ఏమైందో ఏమో తెలియడం లేదు. వాళ్ళు కొంచెమైనా ఆలోచించాలి కదా, ఏ వ్యక్తి అయినా తన స్థాయిని మించి దానం చేయలేడని. నేను ఎంతో కష్టపడి పనిచేస్తున్నాను. వచ్చింది మన ఇంటి ఖర్చులకే సరిపోతుంది. అందులో కొంత పొదుపు చేసి దానం చేస్తున్నాను. ఇక హరిలాల్ సంగతంటావా, తన దగ్గర ఒక పొలం కాదు, బోలెడని పొలాలున్నాయి. అతను రోజుకు 1 లక్ష చొప్పున ఎన్ని లక్షలు దానం చేసినా అప్పుడు కూడా అతనికి ఏమీ నష్టం జరగదు. అదీ కాకుండా హరిలాల్ ఏదైతే దానం చేస్తాడో అది గొప్పతనం కోసం మాత్రమే చేస్తాడు.
నాకు మీరు చెప్పింది అర్థం కాలేదండి.
నాకు హరిలాల్ చాలా కాలం నుంచి తెలుసు. దానం చేయడం వెనక తన లక్ష్యం స్వచ్ఛమైంది కాదు. నిజానికి తను లాభం, తన ప్రశంసల కోసం మాత్రమే చేస్తున్నాడు. అటువంటి దానాలకు భగవంతుడి దృష్టిలో ఎటువంటి విలువ ఉండదు. అతను ఊరివారి దృష్టిలో మంచి పేరు సంపాదించుకోవాలి అనుకుంటున్నాడు. కానీ అతను లోపల మంచి వ్యక్తి ఏమీ కాదు.
అలాగే కొన్ని నెలలు గడుస్తాయి. హరిలాల్ పేరు దూరదూరాల వరకు ప్రసిద్ధి చెందుతుంది. ఇంకా చెప్పాలంటే తన దానాల గురించి పేపర్లో కూడా న్యూస్ వస్తుంది. అసలు నిజం ఏంటంటే హరిలాల్ ఎంతైతే దానం చేస్తాడో అది కేవలం గొప్పతనం కోసమే చేస్తాడు. అందరూ తన గురించి గొప్పగా మాట్లాడాలని.
పాపం సురేష్ తన కష్టం నుంచి పొదుపు చేసిన డబ్బులో నుంచి ఎంత వీలైతే అంత దానం చేసేవాడు. అయినా సరే అందరూ సురేష్ని నానా మాటలు అనేవారు. కాని హరిలాల్ని ఎంతగానో మెచ్చుకుంటారు. ఒకరోజు హరిలాల్ తన పొలంలో కూర్చుని ఉంటాడు. అప్పుడే తన పనివాడు బల్లి వచ్చి ఇలా అంటాడు.
ఒప్పుకోవాల్సిందే అయ్యగారు, దానాల విషయంలో మీ పేరు దూర దూర ప్రాంతాల వరకు ప్రసిద్ధి చెందింది. ఇంకా చెప్పాలంటే మీ దానాల గురించి టీవీల్లో, పేపర్లో కూడా వస్తుంది. నేను కోరుకుంది కూడా ఇదే కదా బాలి. నాకు మీ మాటలు ఏమీ అర్థం కావడం లేదు. మూర్ఖుడా, నీకేమనిపిస్తుంది? నేను అందరికీ ఏవైతే దానాలు చేస్తున్నానో అవి మనస్ఫూర్తిగా చేస్తున్నాను అనుకుంటున్నావా? నాకు గనక వీలైతే నేను ఈ పేదలకు ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాణ్ణి కాదు. కానీ దానం ఇవ్వడం నా నిస్సహాయత. నేను నా నిస్సహాయతని అవకాశంగా మార్చుకున్నాను. నేనొక పక్కా వ్యాపారస్తుణ్ణి. మీరసలు ఏం మాట్లాడుతున్నారు సేటు గారు? మీ మాటలు నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఒరే మూర్ఖుడా, నాకు నా పొలాల నుండి సంవత్సరానికి ఎంత లాభం వస్తుందంటే అంత లాభం పట్టణాల్లో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే బిజినెస్ టైకూన్స్ కూడా రాదు. అయినా సరే ఇంతవరకు మా ఇంటి గుమ్మం వరకు IT raids వాళ్ళు కూడా ఎప్పుడూ రాలేదు. నిజానికి నేను ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళకి ఎటువంటి ట్యాక్సే కట్టలేదు. మీరు చాలా సరిగ్గా చెప్పారు. దీని గురించి నేనెప్పుడు ఆలోచించనే లేదు. ఒరే మూర్ఖుడా, నేను నా సంపాదనలో ఒక చిన్న భాగాన్ని పేదలకు సాయం చేస్తున్నాను. పేపర్లలో, టీవీలో కూడా నేనే కొంత డబ్బిచ్చి నా అడ్వర్టైజ్మెంట్ని వేయించుకుంటున్నాను. అప్పుడు నా ఇమేజ్ అందరి దృష్టిలో బాగా ఉంటుంది. అలాగే నా ఇంట్లో ఎప్పుడూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరగవు. సేటు గారు, ఒకవేళ ఎప్పుడైనా భవిష్యత్తులో మీ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగిందంటే అప్పుడు మీరేం చేస్తారు? ఎప్పటికీ జరగదు. ఒకవేళ అదే జరిగితే అప్పుడు ఈ ఊరి వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కొట్టి కొట్టి బయటికి తరిమేస్తారు.
బల్లి తన సేటుని ఈ రూపంలో మొదటిసారి చూస్తున్నాడు. అతను అనుకున్నా కూడా తన సేటుతో ఏమీ అనలేకపోతాడు. కాని తన దృష్టిలో దానమిచ్చే హరిలాల్ రూపం చెరిగిపోయింది. బల్లి దృష్టిలో ఇప్పుడు హరిలాల్ ఒక కపట మోసగాడు. అలాగే కాలం గడుస్తుంది. ఒకరోజు ఉన్నట్టుండి హరిలాల్ కూతురు రుక్మిణి ఆరోగ్యం పాడవుతుంది. హరిలాల్ తన కూతుర్ని తన ఊర్లోనే ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఆ హాస్పిటల్ని కట్టించడానికి తను ఎంతో దానం చేశాడు. కాని అది గొప్ప కోసం మాత్రమే.
డాక్టర్, నా కూతురికి నయం చేయండి. తను ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. మీరేం కంగారు పడకండి హరిలాల్ గారు. మీ ఉపకారాల గురించి ఊర్లో అందరికీ తెలుసు.
ఇవాళ ఈ హాస్పిటల్ మీ వల్లే కదా ఏర్పడింది. నేను పూర్తిగా ప్రయత్నిస్తాను.
ఆ మాట చెప్పి డాక్టర్ రుక్మిణికి కొన్ని టెస్టులు చేయిస్తారు. టెస్ట్ రిపోర్ట్స్ చూసిన తర్వాత డాక్టర్ మొహంలో గంభీరత్వం కనిపిస్తుంది.
ఏమైంది డాక్టర్ గారు? అంతా బాగానే ఉంది కదా? హరిలాల్ గారు, మీ అమ్మాయికి ఇన్ఫెక్షన్ అయ్యింది. ఆ ఇన్ఫెక్షన్ అయితే నయమైపోతుంది, కానీ దాని తర్వాత మీ అమ్మాయికి బ్లడ్ ఎక్కించాల్సి వస్తుంది. కానీ మీ అమ్మాయి బ్లడ్ గ్రూప్ ఎంతో భిన్నమైంది. మీరేం కంగారు పడకండి, నేను డబ్బుల్ని నీళ్లలా ఖర్చు పెడతాను. మీరు ఎలాగైనా నా కూతురు బ్లడ్ గ్రూపులో ఉన్న బ్లడ్ని తెప్పించండి. హరిలాల్ గారు, మీ అమ్మాయి బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో అది ఈ నగరంలో ఎక్కడా కూడా లేదు. నేను అందరికీ ఫోన్ చేసి కూడా చూశాను. ఈ ఊర్లో ఉన్న అందరి బ్లడ్ గ్రూప్స్ కూడా నా ఫైల్లో ఉన్నాయి. ఊర్లో కూడా ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తులు ఎవరూ లేరు. ఒకవేళ అదే నిజమైతే మీరు నా ఒంట్లో ఉన్న ప్రతి రక్తపు బిందువును తీసుకొని నా కూతురికి ఎక్కించండి. I'm sorry, కానీ అలా చేయలేను. ఊర్లో ఒక వ్యక్తి ఉన్నారు. అతను ఎప్పుడూ కూడా అనారోగ్యం పాలు కాలేదు. అలాగే హాస్పిటల్ కూడా ఎప్పుడూ రాలేదు. ఆ వ్యక్తి బ్లడ్ గ్రూప్ మీ అమ్మాయి బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అవ్వచ్చు. నాకు చెప్పండి, ఎవరా వ్యక్తి? సురేష్.
హరిలాల్ పరిగెత్తుకుంటూ సురేష్ దగ్గరికి వెళ్తాడు. హరిలాల్ని కంగారుగా చూసి సురేష్ హరిలాల్ని అడుగుతాడు.
ఏమైంది హరిలాల్ గారు, మీరింత కంగారుగా ఎందుకున్నారు?
హరిలాల్ ఏడుస్తూ సురేష్కి చెప్తాడు.
నాకు మీ గురించి అంతా తెలుసు హరిలాల్ గారు. నాకు ఇది కూడా తెలుసు, మీరు ఏవైతే దానాలు చేస్తున్నారో అవన్నీ ఏ ఉద్దేశంతో చేస్తున్నారని. కానీ మీరే కంగారు పడకండి, నేను మీలాగా కాదు. నా బ్లడ్ గ్రూప్ మీ అమ్మాయి బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అయితే నేను నా శరీరంలో ఉన్న ప్రతి రక్తపు బొట్టుని మీ అమ్మాయి కోసం దానం చేస్తాను.
ఆ మాట చెప్పి సురేష్ హరిలాల్తో పాటు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ ఎప్పుడైతే సురేష్ బ్లడ్ గ్రూప్ చూస్తారో ఆయన సంతోషంతో హరిలాల్ వైపు చూస్తారు.
మీకు ఇది సంతోషకరమైన విషయం. ఈయన బ్లడ్ గ్రూప్ మీ అమ్మాయి బ్లడ్ గ్రూప్ ఒకటే. కానీ మనం 2 బాటిల్స్ కన్నా ఎక్కువ రక్తం తీయకూడదు. కానీ మీ అమ్మాయికి 3 బాటిల్స్ కావాల్సి వస్తాయి. ఏం పర్వాలేదు డాక్టర్ గారు, మీరు నా బాడీలో నుంచి 3 బాటిల్స్ రక్తం తీసుకోండి. నాకు నమ్మకం ఉంది నాకు ఏమీ కాదని. ఎందుకంటే జీవన మరణాలు భగవంతుని చేతిలో ఉంటాయి. నేను ఎప్పుడు ఏ పనిచేసినా స్వచ్ఛమైన మనసుతో చేస్తాను. నాకు ఏమీ కాదు.
సురేష్ అలా అన్న తర్వాత డాక్టర్ రెడీ అవుతారు. కొన్ని గంటల తర్వాత హరిలాల్ కూతురు ఆరోగ్యంగా లేచి నిలబడుతుంది. సురేష్కి కూడా ఏమీ కాలేదు. తను ఆరోగ్యంగానే కనిపిస్తాడు.
ఇవాళ నువ్వు నాకు చెప్పావు సురేష్, నిజమైన దానం దేన్నంటారో. నేను నా పేరు ప్రఖ్యాతల కోసం, గొప్పల కోసం అందరికీ దానాలు చేశాను. కానీ ఇవాళ నువ్వు ఏ దానమైతే చేశావో నిజమైన దానం దాన్నంటారు. ఇవాళ నాకు తెలిసొచ్చింది, స్వచ్ఛమైన మనసుతో చేసిన దానమే అన్నిటికంటే విలువైందని.
ఆ రోజు తర్వాత హరిలాల్ మారిపోతాడు. తను గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టడం కూడా మొదలు పెడతాడు. అంతేకాకుండా తను ఇంతవరకు ట్యాక్స్ కట్టకుండా ఎంత డబ్బుని ఎగ్గొడతాడో ఆ డబ్బు మొత్తం గవర్నమెంటుకి కడతాడు. ఇప్పుడు హరిలాల్ స్వచ్ఛమైన మనసుతో మాత్రమే దానాలు చేస్తాడు.
Koo Koo TV.